Star nine ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు బీఆర్ టాక్ షోకి ఉదయగిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి కాకర్ల సురేష్ గారు మనతో ఉన్నారు. ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు, రాజకీయాల్లోకి రావాల్సినటువంటి అవకాశం ఎలా వచ్చింది, ఆయన ప్రస్థానం ఏంది, ఆయన అడిగి మనం కనుక్కుందాం. నమస్తే సార్.
నమస్కారం భూషణ్ రెడ్డి గారు,
మీ ప్రస్థానం ఏంది, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీది ఏ ఊరు, మీరు ఏం చదువుకున్నారు, మీ గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. మాది సొంత ఊరు ఎర్రవరెడ్డిపల్లి. ఎర్రవరెడ్డిపల్లి వరికుంటపాడు మండలంలో ఉంటుంది. వరికుంటపాడు మండలం ఈ ఉదయగిరి నియోజకవర్గంలో ఎనిమిది మండలాల్లో ఒక మండలం అది. మా నాన్నగారు వాళ్ళు అంత వాళ్ళ ఫ్యామిలీ దాదాపుగా ఒక five generation six generations back అక్కడికి రావడం జరిగింది. ఎక్కడి నుంచో అక్కడ అక్కడ చాలా కాలం ఉండడం జరిగింది. మేము మేము చిన్నప్పుడు, నాన్న చిన్నప్పుడు అవ్వచ్చు, అక్కడ ఇక్కడున్న సమస్యలతోటే ఎర్రవరెడ్డిపల్లిలో కానీ మెట్ట ప్రాంతం అయినందువల్ల నీరు నీటి ప్రాబ్లం ఉన్నది ఆ రోజుల్లో. ఆరోగ్య సమస్యలు, బతుకు తెరువు కోసం అంటే సరైన జీవనం లేనందువల్ల వేరే ఊరికి మైగ్రేట్ అవ్వడం జరిగింది ఆ రోజున. అక్కడి నుంచి నేను నా స్కూలింగ్ బుచ్చిరెడ్డిపాళెం బుచ్చిరెడ్డిపాళెంలో దాదాపుగా సిక్స్త్ నుంచి నేను ఇంటర్మీడియట్ వరకు సెవెన్ ఇయర్స్ అక్కడ ఎడ్యుకేషన్ అయింది. ఇంటర్మీడియట్ అయిన తర్వాత సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీలో ఇంజనీరింగ్ మెకానికల్ ఇంజనీరింగ్ చేయడం జరిగింది. మొదటి నుంచి కూడా నేను కాలేజీలో కూడా దాదాపుగా ఎలిమెంటరీ స్కూల్ నుంచి కూడా లీడర్షిప్ ఆపర్చునిటీస్ ఏది వదులుకోలేదు. నాకు వచ్చిన అవకాశాన్ని నేను తీసుకుంటా వచ్చాను. ఇక్కడ ఇంజనీరింగ్ అయ్యాక మళ్ళీ మెకానికల్ ఇంజనీరింగ్లోనే కొన్ని జాబ్స్ చేయడం జరిగింది. జాబ్స్ అయిన తర్వాత మన IT revolution, మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మా జా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి విజన్ విజన్ వల్ల ఆయన ఆయన చేసిన ప్లానింగ్, దాంతో IT ఆ రోజున అవేర్నెస్ పెరగడం జరిగింది. దాదాపుగా ప్రపంచమంతా హైదరాబాద్ వైపు చూసే పరిస్థితి ఆయన తీసుకొచ్చారు. ఆ రోజున అవకాశాలు వచ్చాయి. ఆ అవకాశంతో అమెరికాకి వెళ్ళడం జరిగింది. ఇంకొక రకంగా నేను ఇంజనీరింగ్ చేసిన దానికి కూడా అన్న ఎన్టీఆర్ గారే కారణం. ఆయన ఎనభై మూడులో అధికారంలోకి వచ్చాక ఆయన తీసుకొచ్చిన పాలసీతోటే దాదాపుగా అప్పుడు పదహారు ఇంజనీరింగ్ కాలేజీలు ఉండేవి. ఆ రోజున ఆ కాలేజీలో సీట్ రాకపోతే అవుట్ ఆఫ్ స్టేట్ వెళ్ళి చదువుకోవాల్సి వచ్చిన పరిస్థితి. మనం వెళ్ళగలిగి ఉండేవాళ్ళం, వెళ్ళలేమో మనకు ఆ రోజుల్లో మనకు తెలియదు, కొద్దిగా ఇబ్బంది అయి ఉండేది. సో ఆయన ఇచ్చిన అవకాశం వల్లే నేను ఇంజనీరింగ్ చేయగలిగాను. సో మొదటి నుంచి కూడా మాది తెలుగుదేశం పార్టీ కుటుంబం. నాన్నగారు వీరాభిమాని, నాకు చంద్రబాబు నాయుడు గారు దైవంతో సమానం.
మీ కుటుంబం రైతు కుటుంబం అంటున్నారు.
మీరు ఇట్లా ఇంజనీరింగ్ పూర్తి చేసుకొని IT ద్వారా అమెరికాకి వెళ్ళారు. మీ తర్వాత ఉన్నారా, మీరేనా పెద్ద ఇంట్లో?
నేను మా తమ్ముడు అండి, మేమిద్దరం బ్రదర్స్, మాకు సిస్టర్స్ ఎవరు లేరు.
మీ ఇద్దరే. ఓకే
తమ్ముడు నేను నేను ఫస్ట్ యూఎస్ వెళ్ళడం జరిగింది. తర్వాత తమ్ముడు కూడా వెటర్నరీ చేశాడు, తను కూడా యూఎస్ రావడం జరిగింది.
ఓకే.
తను వచ్చిన తర్వాత ఇద్దరం మొదటగా జాబ్స్, తర్వాత తమ్ముడు వెటర్నరీ ఫీల్డ్ అయినందువల్ల మాకు వెట్ బిజినెస్లో ఎక్కువ సక్సెస్ కనపడింది.
అంటే IT రంగంలో ఉంటూనే మీరు వెట్ బిజినెస్ చేశారు అమెరికాకి వెళ్ళిన తర్వాత.
IT రంగంలో ఉంటే వెట్ వెట్ తమ్ముడు తమ్ముడు వెటర్నరీ తమ్ముడు తమ్ముడు సపోర్ట్ తమ్ముడు తమ్ముడు బిజినెస్, ఫ్యామిలీ బిజినెస్ అది.
అంటే తమ్ముడిని సపోర్ట్ తీసుకొని బిజినెస్లోకి వెళ్ళారు. ఓకే.
సో అలాగా మేము గ్రో అయ్యాము. ఫ్యామిలీ ఫైనాన్షియల్గా గ్రో అయిన తర్వాత ఈ ఆలోచన అనేది చేసాం.
కాకర్ల సురేష్ ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చిన మీరు ఈరోజు ఒక నియోజకవర్గానికి అభ్యర్థిగా వచ్చారు. ఈ పరిచయం ఎలా అయింది మీకు? తెలుగుదేశం పార్టీ నాయకులతో ఎలా పరిచయం ఏర్పడింది? టికెట్ వచ్చేదానికి ఎవరు సహకరించారు?
మొట్టమొదటగా మేము అమెరికా వెళ్ళినప్పటి నుంచి అక్కడ ఎన్ఆర్ఐ టీడీపీ వింగ్ ఉందండి. ఎన్ఆర్ఐ టీడీపీ వింగ్లో మేము యాక్టివ్గా వర్క్ చేసేవాళ్ళం.
ఓకే.
మేము వేరే తెలుగు అసోసియేషన్స్లో వర్క్ చేసినా కూడా ఎన్ఆర్ఐ టీడీపీలో యాక్టివ్గా వర్క్ చేసేవాళ్ళం. మాకు అవేర్నెస్ ఉంది మొదటి నుంచి కూడా. మేము ఆన్ డైలీ బేసిస్ ఎక్కడ కూర్చున్నా ఏ ఏ డిస్కషన్ వచ్చినా చంద్రబాబు నాయుడు గారి గురించి టాపిక్ రాకుండా అసలు ఆ రోజు మా టేబుల్ మీటింగ్ అనేది అయ్యేది కాదు.
ఉండదు.
సో ఇక్కడ రాజకీయాల మీద, ఇక్కడ జరిగే ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ మీద మాకు ఐడియా ఉంది. ప్రతిరోజు ఆన్ డైలీ బేసిస్ మేము డిస్కస్ చేసుకుంటూ ఉండేవాళ్ళం. పూర్తిగా మేము ఎక్కడ ఏ రోజున కూడా మనం జన్మభూమిని ఏ రోజున మర్చిపోలేదు. నేనే కాదు, దాదాపుగా ఏ ఎన్ఆర్ఐ కూడా జన్మభూమిని మర్చిపోలేదు.
ఇప్పుడు మీకు టికెట్ రావడానికి ఎవరు సహకారం అందించారు?
టీడీపీ పార్టీ మొదటి నుంచి కూడా మేము ఎన్ఆర్ఐ టీడీపీ మేము చెప్పినట్టుగా తానాకి మా తానా కన్వెన్షన్ జరిగినప్పుడు పార్టీ లీడర్స్ వచ్చేవాళ్ళు.
ఓకే.
రెగ్యులర్గా ప్రతి సంవత్సరం తెలుగుదేశం పార్టీ లీడర్షిప్ అక్కడికి వస్తూ ఉండేది. అట్లా పరిచయాలు ఎంతోమందితో ఉన్నాయి మాకు. సో అలాగే రెండు two and half years back మన రామారావు, బొల్లినేని రామారావు గారు, మన ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి, మాజీ శాసనసభ్యులు, మా సోదర సమానులు బొల్లినేని రామారావు గారు రెండున్నర సంవత్సరాల క్రితం ఆయన తీసుకెళ్లి పరిచయం చేయడం జరిగింది.
ఎమ్మెల్యేలు.
మళ్ళీ పెద్ద సార్ని చంద్రబాబు నాయుడు గారిని పరిచయం చేయడం. అంతకుముందు మనం మామూలుగా కలిసి ఉన్నాము. సో ఈ ఇది వేరే రీజన్ మీద మనం కలవడం జరిగింది చంద్రబాబు నాయుడు గారిని. సో ఆయన ఆ రోజున ఆయన ఉద్దేశం అంటే ఓవరాల్గా మనల్ని ప్రొజెక్ట్ చేయాలి అనే ఉద్దేశంతో ఆ రోజు మనల్ని తీసుకెళ్లి పరిచయం చేశారు.
ఓకే.
సో అది కొంత డిస్కషన్ జరిగింది ఆ రోజు. ఆ రోజున ఇంట్రడక్షన్ అయింది. మేము కూడా సార్ని చూశాక, సార్ తోటి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ మాట్లాడాక మనం డెఫినెట్గా పార్టీకి చేయాలి అనేది ఒక ఒక నిర్ణయం అయితే తీసుకున్నాం. ఆ రోజున మనం అండగా ఉండాలి.
ఇప్పుడు కాకర్ల సురేష్ అనే వ్యక్తిని బొల్లినేని రామారావు గారు తీసుకెళ్లి పరిచయం చేయటం వల్ల ఈరోజు బొల్లినేని రామారావుకే మీరు ఇబ్బంది పెట్టే వాతావరణం తీసుకొచ్చారనిపిస్తుంది. దానికి మీరేమంటారు?
ఇబ్బంది ఇబ్బంది పెట్టే వాతావరణం ఏం లేదండి. ఆ రోజు బొల్లినేని రామారావు గారు మమ్మల్ని తీసుకెళ్లి పరిచయం చేసింది కూడా ఆయన ఇంట్రెస్ట్ లేదు, నేను పోటీ చేసే దానికి ఇంట్రెస్ట్ లేదు ఆయనే చెప్పారు ఆయనే చెప్పారు పోటీ చేసేదానికి ఇంట్రెస్ట్ లేదు, మీరు మన పిల్లలు చేసుకుంటారు అని చెప్పి అవకాశం ఇస్తే మన పిల్లలు చేసుకుంటారని చెప్పి తీసుకెళ్ళింది.
ఓకే, ఆయనే చెప్పారా? ఓకే ఓకే
ఆ రోజు జరిగిన డిస్కషన్ అయితే అది. ఉదయగిరి నియోజకవర్గాన్ని మా చేతనైనంత వరకు మాకున్న నెట్వర్క్ తోటి, ఎన్ఆర్ఐ నెట్వర్క్ కానీ, మేధావులు కానీ, ఫ్రెండ్స్ కానీ అందరి నెట్వర్క్ తోటి మేము ఇరవై ఐదేళ్ళు రీషేప్ చేసి చూపెడతాము మా శక్తి మేరకు అని చెప్పాం.
ఓకే.
కొంత ఫ్రిక్షన్ ఉంటుంది, ఒక ఒక చోట మల్టిపుల్ ఆస్పిరెంట్స్ ఉన్నప్పుడు సహజంగా ప్రజాస్వామ్యంలో ఉన్న ఫ్రిక్షనే మా మా మధ్య ఉంది. అంతకుమించి మా ఇద్దరి మధ్యలో మాకేమి వేరే భిన్నాభిప్రాయాలు ఏమి లేవు. నాకు పర్సనల్గా రామారావు గారితో మాకేముంది, ఏం లేదు. సో నాకు గౌరవం.
ఒక్కసారిగా కాకర్ల సురేష్ గారు ఈ ఎన్నికల్లో సీట్ తెచ్చుకొని జిల్లా వ్యాప్తంగా సంచలనంగా మారారు. మీరు ఎవరు ఈ కాకర్ల సురేష్ ప్రతి ఒక్కరు మీ గురించి ఎతకాల్సిన పరిస్థితి ఏర్పడింది, ఆలోచించే పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి పరిస్థితుల్లో మీ నియోజకవర్గంలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులు మిమ్మల్ని వ్యతిరేకిస్తూ మీటింగ్లు పెట్టడం, అతను వస్తే మేము చేయటం అని చెప్పి మన కోటే రామారావు గారు కానీ అలాగే చంచలబాబు యాదవ్ కానీ బహిరంగంగా చెప్పడం జరిగింది. వాళ్ళని ఎలా మీరు కోఆర్డినేట్ చేసుకొని ముందుకెళ్ళగలుగుతారు?
ఒకటండి, ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున మా అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేయడం జరిగింది. నా పేరు అనౌన్స్ చేసిన వెంటనే ఒక రకంగా మేము మేము చేసిన కార్యక్రమాలు ఎన్టీఆర్ సంజీవ్ ఎన్టీఆర్ సంజీవని ఆరోగ్య రథం దాదాపుగా ఇరవై తొమ్మిది వేల మందిని ట్రీట్ చేయడం జరిగింది. ఏదర్ అది ప్రివెంటివ్ టెస్టింగ్ అవ్వచ్చు, లేదంటే వాళ్ళకి ఏదన్నా ఇబ్బందులు ఉండి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండి వచ్చి చూపెట్టుకొని వెళ్ళవచ్చు. అంటే మనకు ఉదయగిరి నియోజకవర్గంలో ఎనిమిది మండలాల్లో ఇరవై తొమ్మిది వేల మంది మన బస్సు ఎక్కి దిగారు అంటే ప్రతి గ్రామంలో టీడీపీ నాయకత్వం, ద్వితీయ శ్రేణి నాయకత్వం అవచ్చు, తృతీయ శ్రేణి నాయకత్వం అవచ్చు, సపోర్ట్తో సపోర్ట్తోనే చేయగలిగాము. అది మన వెనకాల మనం మనం టీడీపీ సపోర్ట్ లేదు అనడంలో అది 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 నేను అది నేను ఫస్ట్ అదే ఫస్ట్ ఆఫ్ ఆల్ అది నేను అగ్రి అవ్వను.
లేకపోతే టికెట్ ఎవరు కదా, వాళ్ళ సర్వే ఉంటుంది కదా. అవును,
మనకు మన క్లియర్గా ఎక్స్ లీడర్షిప్ అంతా కూడా ఇంతకుముందు ఉన్న నాయకులు ఎయిటీ త్రీ నుంచి పార్టీ పార్టీ జెండా మోసిన నాయకులు ప్రతి విలేజ్లో ఉన్నారు. వారందరూ సహ సహకరించారు. సహకరించబట్టి ఆ కార్యక్రమం మనం చేసాం. అలాగే అన్నా క్యాంటీన్, వింజమూరులో అన్నా క్యాంటీన్ రోజు ఐదు రూపాయలు భోజనం ఒకటి మనం దాదాపుగా తొమ్మిది ఎనిమిది తొమ్మిది నెలల నుంచి చేస్తూ ఉన్నాం. అది ఐదు ఆరు వందల మంది మనం పేదలకి ఇవ్వడం జరుగుతూ ఉంది.
ఓకే.
అలాగే స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు అవ్వచ్చు, వింజమూరులో స్కిల్ డెవలప్మెంట్ కోర్సెస్
అంటే ఉదయగిరి నియోజకవర్గం అంతా ఇచ్చారా? అది మీకు మొత్తం ఈ టూ ఇయర్స్లో జరిగిన ప్రోగ్రామ్స్ ఇవన్నీ ఈ Kakarla charitable trust ద్వారా.
మొత్తం ఉదయగిరి నియోజకవర్గం అంతా నియోజకవర్గం అంతా నేను టూ ఇయర్స్లో జరిగిన ప్రోగ్రామ్స్ Kakarla charitable trust నుంచి ఇది దాదాపుగా నేను లక్ష మందికి పైగా నేను పర్సనల్గా కలవడం కానీ, పర్సనల్గా షేక్ హ్యాండ్ ఇచ్చి మాట్లాడడం కానీ, భుజం తట్టి వాళ్ళకి ధైర్యం చెప్పడం కానీ, వాళ్ళ ఇంటి గడప లోపలికి వెళ్ళి వాళ్ళు వాళ్ళు పడే కష్టం చూడడం కానీ, నాకు తెలిసి ఏ రా రాజకీయ నాయకులు జనరల్గా ఇక్కడున్న నా బయట బయట తిరుగుతూ ఉంటారు, కానీ ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో వాళ్ళు నాతో అన్నది, మా ఇంటి లోపలికి ఎవరు రాలేదు సార్, బయట నుంచి హాయ్ బాయ్ చెప్పి వెళ్ళేవాళ్ళు, ఓటు అడిగేవాళ్ళు, లేకపోతే బయట మాట్లాడి వెళ్ళేవాళ్ళు, కానీ ఇంటి లోపలికి ఎవరు రాలేదు సార్.
ఓకే ఓకే.
మనం రాజకీయాల్లో కానీ తోటి మనిషికి సహాయపడాలంటే మనం ఇంటి లోపలికి వెళ్తే కానీ వాళ్ళ సమస్యలు అర్థం కావు, అన్ని సమస్యలు చెప్పుకోలేరు. సో అలాగే నేను కొన్ని వేల కుటుంబాల గడపల లోపలికి వెళ్ళడం జరిగింది. ఈ లక్ష దాదాపుగా లక్ష పైన కలవడం జరిగింది. ఎంతో మంది యూత్ని కలవడం జరిగింది, వాళ్ళ బాధలు వినడం జరిగింది, వాళ్ళు ఏ ఏంటి వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి, ఎక్కడ ఇష్యూ
ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు మీకు సహకారం అందిస్తారా? బహిరంగంగా సభలు పెట్టి మీకు వ్యతిరేకంగా మాట్లాడారు కదా.
డెఫినెట్గా యా అది మీరు మీరు అడిగిన క్వశ్చన్కి ఫిబ్రవరి పద్నాలుగున అనౌన్స్ చేసిన తర్వాత ఒక్కసారి పదమూడు పద్నాలుగు సంవత్సరాలు ఒక నాయకత్వంలో పనిచేసిన తర్వాత ఎవరైనా కూడా మొత్తం ఇప్పుడున్న కరెంటు ఇన్ఛార్జీలు అవ్వచ్చు, అందరూ కూడా కొంత కొంత ఫ్రిక్ కొంత ఆలోచన ఉంటుంది, కొంత ఫ్రిక్షన్ ఉంటుంది కదా, ఒక ఫ్యూ డేస్ ఉంటుంది, అది జనరల్గా లేకుండా ఉండదు, అది ఇమీడియట్గా ఒకసారి ట్రాన్సిషన్ అవ్వదు కదా.
ఓకే ఓకే అవునవును.
సో దానికి కొంత టైం పట్టింది. అంతేగాని నన్ను వ్యతిరేకించే వాళ్ళు అయితే నాకు తెలిసిన నన్ను నన్ను నాకైతే నేను ఎవరు లేరు. సురేష్ వద్దు,
కలిసారా మిమ్మల్ని అందరు కలిసారా? మీరందరూ మీకు కలిసారా?
అందరినీ కలిసాను, అందరినీ అందరినీ ఇళ్ళకెళ్ళి కలవడం జరిగింది.
చంచల బాబు యాదవ్ని, రామారావు
మన సీనియర్ లీడర్స్ మాజీ జడ్పీ చైర్మన్ చెంచుల బాబు యాదవ్ గారిని, అలాగే మాజీ శాసనసభ్యులు విజయరామరెడ్డి గారిని, ప్రస్తుత శాసనసభ్యులు నాలుగు తూర్లు ఎమ్మెల్యేగా చేసిన చంద్ర మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారిని కానీ అందరినీ ఇళ్ళకెళ్ళి వాళ్ళతో కూర్చొని వాళ్ళ సలహాలు తీసుకొని చర్చించడం జరిగింది.
జిల్లాలోనే వెనుకబడిన ప్రాంతం ఉదయగిరి నియోజకవర్గం. రోడ్లు కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, సాగునీరు కానీ లేక ఇక్కడ రైతాంగం ఎన్నో వందల ఎకరాలు బీడు భూములుగా మారిపోయినట్టు. ఈ గ్రామాన్ని లేదా ఈ ఉదయ నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేయాలన్న మీకు ఎటువంటి ఆలోచన ఉంది? ఒక చిత్రం ఏమైనా ఉందా మీకు?
నేను నేను కొత్తగా గీసే చిత్రం ఏమి లేదండి ఇక్కడ. సాగునీరు తాగునీరు సమస్య, ఫ్లోరైడ్ సమస్య దాదాపుగా గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఉంది ఇక్కడ.
ఓకే,
మన party eighty three Telugu Desam party eighty త్రీలో మనం వచ్చాము. అప్పటి నుంచి కూడా ఇక్కడ ఉదయగిరి ప్రజలు తెలుగుదేశం పార్టీకి రెండు సార్లు అవకాశం ఇచ్చారు సైకిల్ గుర్తు మీద. ఇంకొకసారి విజయరామరెడ్డి గారికి, కంభం విజయరామరెడ్డి గారికి అవకాశం ఇచ్చారు.
విజయరామరెడ్డి గెలిచారు. అవును,
మిగతా తూర్లన్నీ దాదాపుగా మిగతా కాంగ్రెస్ కానీ వైసీపీ పార్టీకి ఇవ్వడం జరిగింది.
కాంగ్రెస్, వైసీపీ వాళ్ళు వచ్చారు.
నీటి సమస్యకి మనకు ప్రాజెక్ట్స్ వెలుగొండ ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వాలి, పెద్దిరెడ్డిపాలెం రిజర్వాయర్ కంప్లీట్ అవ్వాలి, సోమశిల హై కెనాల్ అది అవ్వాలి, తర్వాత శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ ఎప్పుడో స్టార్ట్ చేస్తున్నారు. సో ఇవి మేజర్గా ఈ ప్రాజెక్టులు కంప్లీట్ అయితే కానీ ఇక్కడ నీటి సమస్య తీరదు. ఒక నాయకుడు తీసుకునే రీఫార్మ్స్, ఒక నాయకుడు ముందు ముందు చూపు, ముప్పై ఏళ్ళ తర్వాత ఏం జరుగుద్ది అన్న ముందు చూపు అవి లేకపోతే ఈ ఇవన్నీ జరగవు.
ఇప్పుడు అలా అంటున్నారు. నలభై సంవత్సరాల ఆయన రాజకీయ జీవితంలో ఆయన చేసిన విజన్ని ఐదు సంవత్సరాల జగన్ చేసి చూపిస్తున్నా అంటున్నారు కదా, దానికి మీరేమంటారు?
ఏం చూపెట్టారు జగన్ జగన్మోహన్ రెడ్డి? ఏం చేసి ఏం చేసి చూపెట్టారు?
స్కూల్స్ కానీ అమ్మ ఒడి అనేటువంటి పథకాలన్నీ పెట్టి ముందుకు వెళ్తున్నారు కదా.
ఒకటండి, స్కూలు కానీ అమ్మఒడి కానీ ఈ వెల్ఫేర్ స్కీమ్స్ అన్నీ ఎవరు స్టార్ట్ చేసింది? అన్న ఎన్టీఆర్ గారు స్టార్ట్ చేశారు. రెండు రూపాయల కిలో బియ్యం అవ్వచ్చు, లేకపోతే ఆడపడుచులకి ఆస్తి వాటా హక్కు అవ్వచ్చు, అటగా చాలా ప్రోగ్రామ్స్ ఆయన పెన్షన్ అవ్వచ్చు, అన్ని రకాల ప్రోగ్రామ్స్ ఆయన స్టార్ట్ చేసినాయి వెల్ఫేర్లో. ఆ రోజున రూపాయి విలువను బట్టి కొంత అమౌంట్ ఇచ్చేవాళ్ళు. ఈ రోజున రూపాయి విలువను బట్టి మన జే మన కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగింది కాబట్టి ఈ రోజున పెరిగింది ఏ ఏ ప్రోగ్రామ్ అయినా కూడా. అదే చంద్రబాబు మన టీడీపీ గవర్నమెంట్ కూడా ఇచ్చింది కదా, సార్ కూడా ఇచ్చారు అవన్నీ ఆ ప్రోగ్రామ్స్.
కొత్త కొత్త పథకాలు తీసుకొస్తున్నారు కదా, రైతు రుణమాఫీ అని, వాటి వల్ల నూట డెబ్బై ఐదు వస్తున్నాము.
ఇవన్నీ వెల్ఫేరే కదండి. ఇప్పుడు ఒకటి సంపద సంపద క్రియేట్ చేయడం లేదు కదా, సంపద క్రియేట్ చేయాలి క్రియేట్ చేయాలి కదా, ఉన్న ఉన్న నాయకత్వాన్ని బట్టి ఉంటుంది.
ఎస్.
నేనేమంటానంటే జగన్మోహన్ రెడ్డి గారిని మా అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారిని ఒక కంపేర్ చేసి చూడండి. ఏ నాయకుడు వస్తే మీకు ఉద్యోగం వస్తుందని మీరు నమ్ముతున్నారో యువత అది ఆలోచించాలి. ఆయన ప్రూవ్ చేసి చూపెట్టారు ఇంతకుముందు. ఆయన ఆయన వేసిన రోడ్డు అవ్వచ్చు, IT Hyderabad ఇరవై ఐదేళ్ల క్రితం ఏముందండి హైదరాబాద్ ఇరవై ఐదేళ్ల క్రితం పాత హైదరాబాద్ తప్పితే చెప్పుకుంటాం.
ఇప్పుడు మనం అందరం కూడా హైదరాబాద్ చెప్పుకుంటున్నాం, ఆంధ్రాకి ఏం చేశారంటారు కదా. ఐదు సంవత్సరాలు అయిపోయి ఒక ఛాన్స్ ఇచ్చాము, ఐదు సంవత్సరాలు మాకు గ్రాఫిక్సే చూపించారు కానీ రాజధాని చూపించలేదు,
అవును అవును, రాజధాని కట్టాలంటే టైం పడుతుంది కదా.
అందుకనే మేము వైసీపీని గెలిపించుకోవడం జరిగింది అనేది మనలో అనుకుంటున్న వాదన. అది
ఒకటండి, రాజధాని అంటే దాన్ని జస్ట్ మనం ఏదో రెగ్యులర్ కార్యక్రమాల కోసం లేకపోతే డిపార్ట్మెంటల్ కార్యక్రమాల కోసం కాదండి. మా నాయకుడు విజన్ అది విజన్ అది కాదు, అది ఒకటే కాదు.
విజన్ అది కాదు కదా.
దాంట్లో రాజధాని అంటే సమూలంగా చాలా ఉంటుంది. దాంట్లో ఎంప్లాయ్మెంట్ క్రియేషన్, ఉపాధి, మన ఆంధ్ర ఆంధ్ర ప్రజలు ఆంధ్ర యువత అందరికీ చదువుకున్న తర్వాత ఉపాధి కోసం ఉపాధి క్రియేట్ అక్కడ సం అక్కడ సంపద సృష్టించాలనేదే కదా ఆయన ప్రయత్నం. అంతేగాని ఎంతసేపటికి డిపార్ట్మెంటల్ ఇష్యూసే కాదు, ఇదే కాదు కదా, డిపార్ట్మెంట్ వర్క్సే కాదు కదా. ఈ రోజున మనం గ్లోబలైజేషన్ వచ్చింది. సో ఎక్కడి నుంచైనా కూర్చొని ఇంటర్నెట్లోనే కూర్చొని అన్ని చేసుకునే పరిస్థితి. ఒక సెంటర్లో కూర్చుంటే మనకి ఏ రిపోర్ట్ కావాలంటే ఆ రిపోర్ట్ వచ్చే పరిస్థితి. సో అది అది కాదు ఆయన ఆయన మా మా నాయకుడు చేయాలనుకున్నది అది కాదు. సో అది ఆపేశారు. ఆయన ప్రతిసారి ఏమవుతా ఉందంటే టీడీపీ గవర్నమెంట్లో చెట్లు వేస్తున్నారు ఆయన, ఫ్రూట్స్ వస్తున్నాయి, ఫ్రూట్స్ వచ్చే టైంకి ఇంకో గవర్నమెంట్ మారిపోతుంది, ఆ ఫ్రూట్స్ తినే అది కాసుకునే కొంతమంది చెట్లు కూడా నరికేసే పరిస్థితి వచ్చింది.
ఇప్పుడు ఎమ్మెల్యే గారు చంద్రశేఖర్ రెడ్డి గారు వాళ్ళు డిస్టర్బెన్స్ అయింది ఇక్కడ నియోజకవర్గం. రాజగోపాల్ రెడ్డి గారు వచ్చిపోతున్నారు. మిమ్మల్ని ఎలా చూస్తున్నారు జనాలు? స్థానికుడిగా చూస్తున్నారా? మాలో ఒకరిని మీతో మీతో కలిసి ఉంటున్నారా మీరు వెళ్ళినప్పుడు ప్రచారానికి?
ఒక ఒకటండి, నాకు నన్ను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మా అధ్యక్షులు డిక్లేర్ చేశారు. సో అటు side Y C P Y C P ticket Rajagopal Reddy గారికి అనేది నాకు తెలియదు,
వాళ్ళు తరపునైతే రాజగోపాల్ రెడ్డి కన్ఫామ్ అంటున్నారు.
కన్ఫర్మ్ అంటున్నారా? ఓకే, రాజగోపాల్ రెడ్డి గారు అన్న అపోనెంట్ అయితే రాజగోపాల్ రెడ్డి గారు కూడా న్యూ అభ్యర్థి, కొత్త అభ్యర్థి, నేను కొత్త అభ్యర్థిని. సో మేమిద్దరం డిబేట్ చేసుకుని ముందుకెళ్ళాలి.
ఆయనతో మీరు ఎలక్షన్లో మోటుకోగలుగుతారా?
డెఫినెట్గా ముట్టుకోగలను, డెఫినెట్గా ముట్టుకోగలను.
అంటే ఆర్థికంగా కానీ?
ఇదే ఏ విధంగా ఏ అన్నిటికీ రెడీ, దేనికైనా ముట్టుకోగలను, నాకు ఆ ఇబ్బంది ఏం లేదు.
ఓకే. అంటే మీరు రాజకీయాలు కొత్తగా వచ్చారు, ఆయన ఆల్రెడీ మీకన్నా ముందుగా వచ్చి తిరుగుతున్న నియోజకవర్గం అంతా తిరుగుతున్నారు, ఆయన
నేను చెప్పాను కదా మీకు, నేను ఎలిమెంటరీ స్కూల్ లెవెల్ నుంచే నేను నాయకత్వం ఉంది.
నాయకత్వం ఉంది.
నేను ఇంతకుముందు స్టూడెంట్ ఎలక్షన్స్లో చేశాను, ఎలక్షన్స్ గెలిచాను. రాజకీయం నాకు కొత్త ఏం కాదు. ఆ అమెరికాలో కూడా ఎన్నో లీడర్షిప్ పొజిషన్స్ చేశాను. అక్కడ కూడా అక్కడ కూడా ఎలక్షన్స్ ఉంటాయి, ఎలక్షన్స్లో గెలవాలి. ప్రజాస్వామ్యం అన్న తర్వాత ఎలక్షన్లు ఎక్కడైనా ఉంటాయి. సో రాజకీయాలు అన్ని చోట్ల ఉన్నాయి. కాకపోతే ఇక్కడ విలేజ్ రాజకీయాలు అవి వాటి మీద కొంత పట్టు నాకు ఆల్రెడీ ఆ పట్టు వచ్చింది. అంటే నేను రెండు సంవత్సరాలు ఇక్కడ జనాలతో మమేకమై తిరిగాను కాబట్టి వాళ్ళు ఇచ్చే భరోసాతోటి నాకు ఆ నమ్మకం వస్తుంది, ఆ ధైర్యం వచ్చింది.
మీ నియోజకవర్గంలో ప్రధానంగా ఉండే సమస్య వాటర్ అనేది అందరికీ తెలిసిందే.
ఇప్పుడు ఆగిపోయినటువంటి కెనాల్ విషయంలో మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
డెఫినెట్గా అండి, అవి పెద్ద ప్రాజెక్టులు అండి. అవి అవి గవర్నమెంట్ లెవెల్లో అంటే పై లెవెల్లో కూర్చొని మాట్లాడుకొని మనం పోరాడి ఆ పనులు మొదలు పెట్టాల్సిన అవసరం ఉంది. డెఫినెట్గా దానికోసం పోరాడడం జరుగుతుంది.
అంటే దాన్ని చూపించే ఇప్పుడు దాకా వచ్చిన ఎమ్మెల్యేలు అందరూ కూడా మీకు వాటర్ తీసుకొస్తాం, సాగునీరు అందిస్తాం చెప్పి ఇప్పుడు దాకా అందరూ కాలం గడిపేశారు. అలాగే సురేష్ కూడా, మీరు కూడా అలాగే అంటారా? కాకర్ల సురేష్ కూడా లేదా సాధిస్తారా?
నేను డెఫినెట్గా అండి, డెఫినెట్గా వదిలే సమస్య అయితే లేదు.
ఎందుకు?
వదిలే సమస్యలు అయితే ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవ్వాలి. ఇక్కడ నీటి సమస్య, సాగునీరు తాగునీరు సమస్య సాల్వ్ అవ్వాలి. సాల్వ్ అవ్వకపోతే ఇది ముందుకు పోయే పరిస్థితి లేదు. పంట పొలాలన్నీ ఇది ఉన్నాయి కదా ఇక్కడ. సో అది డెఫినెట్గా నా కృషి నేను చేయడం జరుగుతుంది. దానికి పోరాటమే చేయబోతున్నాం ఆ విషయంలో అయితే.
ఓకే.
నేను నేనేమంటానంటే అది ఒక్కటే కాకుండా మిగతా సమస్యల మీద కూడా దృష్టి పెడతాం. విద్య, వైద్యం కానీ ఇక్కడ ఎమర్జెన్సీ హ్యాండిల్ చేసే హాస్పిటల్స్ లేవు.
లేవు.
సీతారాంపురం మండలంలో కానీ ఏదన్నా ఎవరికైనా హార్ట్ స్ట్రోక్ వస్తే, ఆ హార్ట్ ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వస్తే అతన్ని హాస్పిటల్కి చేర్చడానికి దాదాపుగా మూడు మూడున్నర గంట పడుతుంది. ఈ లోపల ప్రాణాలు పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఒక ఎమర్జెన్సీ హాస్పిటల్ ఒకటి ఉండాలి ఇక్కడ. ఎమర్జెన్సీ హ్యాండిల్ చేసేదానికి పెద్ద హాస్పిటల్ ఒకటి ఉండాలి. బెడ్స్ పెరగాలి, హాస్పిటల్ బెడ్స్ పెట్టాలి, ప్రివెంటివ్ టెస్టింగ్ పెరగాలి. ప్రివెంటివ్ టెస్టింగ్ పెరిగితేనే మనం ఫ్యామిలీ హెల్త్ కేర్కి అయ్యే కాస్ట్ తగ్గించగలం.
Okay.
Family preventive health care preventive testing చేయకుండా ఫ్యామిలీ హెల్త్ కేర్ ఎక్స్పెన్సెస్ తగ్గించడం అనేది సాధ్యం కాదు. రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ మొదలుపెట్టినప్పుడు అప్పుడు జరిగినాయి కార్యక్రమాలు, బాగానే జరిగినాయి. తర్వాత ఈ గవర్నమెంట్ లాస్ట్ ఐదేళ్లలో ఆరోగ్యశ్రీ అనేది అసలు నాకైతే ఏం కనపడలేదు. నేను చాలా మందికి సహాయం చేయడం జరిగింది.
అదే ఆరోగ్యశ్రీ అనేది కొన్ని హాస్పిటల్స్ మాకు ఫండ్ రావటం లేదు, ఆగిపోతుంది ఉద్దేశంతో వాళ్ళు బ్రేక్ చేస్తున్నారు. జరుగుతుంది వాస్తవంగా.
బ్రేక్ చేస్తున్నారు, బ్రేక్ చేస్తున్నారు, ఆగిపోయినాయి.
కొన్ని పథకాలు ఆగిపోయినాయి,
ఒక హాస్పిటల్ ఏదో తీసుకుంటున్నారు కొన్ని కేసులో, దాంట్లో కూడా క్యాప్ పెట్టున్నారు.
ఒకరో ఇద్దరు తీసుకొని చేస్తున్నారు.
దాంట్లో కూడా ఇప్పుడు మీకు మూడు లక్షలు నాలుగు లక్షలు అయ్యే పరిస్థితి ఉంటే ఒక లిమిట్ పెట్టి క్యాప్ పెట్టేసి థర్టీ థౌజండ్ లేకపోతే ఫార్టీ థౌజండ్ పెట్టి ఆపేస్తున్నారు.
ఒక లిమిట్ పెట్టారు.
ఆ తర్వాత ఎక్స్పెన్స్ ఎవరు పెడతారు?
ఓకే.
సో వాళ్ళు అక్కడ ఫ్యామిలీ ఏంటంటే కొలాప్స్ అయిపోతుంది.
చంద్రబాబు నాయుడు గారు nellore కు వచ్చినప్పుడు మొన్న భారీ ఎత్తున మీరు వాహనాలు పెట్టారు, జిల్లాలో ఎవరు చేయని విధంగా మీరు ర్యాలీ నిర్వహించారు, జనాలను తీసుకొచ్చారు, బాగా చేశారు. దానివల్ల మీకు ఏమైనా ప్రశంస ఇచ్చారా చంద్రబాబు నాయుడు గారు?
లేదు, మా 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 నాయకుడి మీద నా అభిమానం అండి. నేను చెప్పాను కదా, నాకు దైవంతో సమానం ఆయన.
ఓకే.
సో ఆ నాయకుడి కోసం ఏమైనా చేస్తాం, మా శక్తి మేరకు నేను చేశాను. సో ఆయన ఆయన వస్తున్నారు అంటే నేను నేను చేస్తాను. అది మా మా యువనేత వచ్చినా చేస్తాను, నాయకుడు వచ్చినా చేస్తాను.
మీ పార్టీలోనే విమర్శ, మీరు టికెట్ రానాటికి కారణం ఒక లీడర్ మిమ్మల్ని తీసుకెళ్లి పార్టీ ఫండ్ ఇప్పించి ఇప్పించారని, ఆ లీడర్ని బొల్లినేని రామారావు బహిరంగంగా తిట్టాడని అంటున్నారు. అది ఎంతవరకు నిజం అంటారు?
ఒక్కటి కూడా వాస్తవం లేదండి ఇందులో. ఇందులో ఒక్కటి కూడా వాస్తవం లేదండి. బయట మాట్లాడుకునే ఇవన్నీ ఒక్కటి కూడా వాస్తవాలు లేవు. ఇది వెరీ క్లియర్గా అధినాయకత్వం, నేను ఒకడిని వచ్చాను, చదువుకున్నోడిని, దేశ విదేశాలు తిరిగి ఉన్నాను, డెవలప్మెంట్ అభివృద్ధి ఎలా చేయాలో తెలిసిన వాడిని. ఎందుకంటే సార్ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు స్టాన్ఫోర్డ్లో ఎంబీఏ చేయగలిగారు, అమెరికా, ఆయన కూడా దేశ విదేశాలు చూశారు. వారికి తెలుసు బయట ఎలా ఉంటాము, ఎలా పెరుగుతాము, మనం మన డెవలప్మెంట్ ఎలా ఉంటుంది అనేది వాళ్ళకి తెలుసు. సో అవన్నీ వాళ్ళకి ఒక ఐడియా ఉంది కాబట్టి నేను వచ్చాను. సిన్సియర్గా నేను ఎఫర్ట్ పెట్టాను ఇక్కడ. నేను నా చేతనైనంత వరకు నేను చేసి చూపెట్టాను ఫ్యామిలీ ఫండ్స్ తోటి. ఏ ఆరు నెలలు సర్వే చేయించుకొని మా మా సొంత డబ్బులు పెట్టి ఆరు నెలలు టీముని పెట్టి సర్వే చేయించుకొని ఆరు ఎనిమిది మండలాల్లో స్పష్టమైన అవగాహన వచ్చాక ఏ ప్రాబ్లమ్ అయితే మనం హ్యాండిల్ చేయాలి అంటే లో హ్యాంగింగ్ ఫ్రూట్స్ అంటారు కదా, సో చిన్న చిన్న సమస్యల మీద అడ్రస్ చేయగలిగాను నేను. పెద్ద పెద్ద సమస్యలు తీర్చే శక్తి నాకు లేదు. చిన్న సమస్యల మీద నేను అడ్రస్ ట్రస్ట్ ద్వారా చేయగలిగినంత వరకు నేను ట్యాకిల్ చేశాను.
అవునులేండి, మీ ట్రస్ట్ ద్వారా చేయగలంతో చేశారు.
అవే వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ గుండెలో పెట్టుకున్నారు.
ఓకే. జనసేన పార్టీ మీకు నియోజకవర్గంలో ఎలా ఉంది? ఉదయగిరి నియోజకవర్గంలో ఎలా ఉంది? వాళ్ళ సహకారం ఎలా ఉంది మీకు?
బ్రహ్మాండంగా ఉందండి జనసేన పార్టీ.
ఓకే
నిజంగా నాయకత్వం అంతా కూడా ఇక్కడున్న నాయకత్వం, జనసేన పార్టీ నాయకత్వం అంతా యువ నాయకత్వం.
ఓకే.
మీరు నిన్న నేను దాదాపుగా ఎనిమిది మండలాల జనసేన అధ్యక్షుల్ని
ఇప్పుడు ఈ భోగినేని కాశీరావు అనే అతను సహకారం అందించడం లేదు, కొద్దిగా దూరంగా అలిగి ఉన్నాడు, ఆయన టికెట్ ఆశించి రాలేదు అనేది అంటున్నారు కదా, అది ఎంతవరకు కరెక్ట్?
ఏం లేదండి, అదేం లేదు, నేనైతే వినలేదు అది. ఇక్కడ ఉన్న ఎనిమిది పార్టీ ఎనిమిది మండలాల పార్టీ అధ్యక్షులు దాదాపుగా నిన్న మీటింగ్ అయింది, ఇక్కడ జరగడం జరిగింది. అందరూ యువ నాయకత్వం. సో యువ నాయకత్వం ఉన్నప్పుడు ఏంటంటే జనరల్గా యువ నాయకత్వం ఉన్నప్పుడు ఎనర్జీ లెవెల్స్ హై ఉంటాయి, ఎనర్జీ లెవెల్స్ బాగా హై ఉంటాయి ఎక్కడైనా కూడా.
ఓకే.
మీరు ఏ రాజకీయాలు అవ్వచ్చు, వ్యాపార రంగం అవ్వచ్చు, ఏదైనా కూడా యువ నాయకత్వం ఉన్నప్పుడు ఎక్స్ప ఎనర్జీ లెవెల్స్ హై ఉంటాయి కాబట్టి పనులు తొందరగా అవుతాయి. సో వాళ్ళు చాలా హై ఎనర్జీతో ఉన్నారు. నాకు ఫిబ్రవరి పద్నాలుగో తేదీ సార్ అనౌన్స్ చేసిన వెంటనే వాళ్ళు వర్క్ స్టార్ట్ చేశారు. మేము ఇంకా బయటికి వెళ్ళలేదు, నేను ఇంకా ప్రచారం అంటే బయటకు పోయే ఓటు చేసింది కూడా లేదు.
మీకు అక్కడ పార్టీలో పెద్ద నాయకులతో పరిచయాలు, చంద్రబాబుతో కానీ లోకేష్ గారితో కానీ మీకు పరిచయాలు లేవు. ఎలా మీకు సీట్ ప్రకటించారు వాళ్ళు?
పరిచయాలు ఉన్నాయండి, పరిచయాలు లేకుండా లేదు.
లోకేష్ గారితో పరిచయాలు ఉన్నాయా?
ఓ యా, బాగా బాగా పరిచయం అండి.
ఎక్కడ అమెరికాలో ఉన్నప్పుడు పరిచయాలా, ఇండియాకి వచ్చిన తర్వాత?
లే అంతకుముందు కూడా పరిచయం ఉంది, ఇప్పుడు ఇక్కడికి వచ్చాక పరిచయం అయ్యారు.
మీరు ఆల్రెడీ
నే సారు ఎన్టీఆర్ ఎన్టీఆర్ సంజీవిని ఆరోగ్య రథం సార్ గైడెన్స్లోనే నేను బిల్డ్ చేయడం జరిగింది. అది అది ఏమైందంటే మంగళగిరిలో ఒకటి ఉంది, హిందూపూర్లో ఒకటి ఉంది, కుప్పంలో ఒకటి ఉంది ఆ వెహికల్.
ఓకే ఓకే
సో నేను మనకి బిల్డ్ చేసిన వెహికల్ ఇంకొద్దిగా దాని కెపాసిటీ పెంచి బిల్డ్ చేసాం. అది సార్ సహకారంతో చేశాను నేను.
ఓకే ఓకే
సార్కి చెప్పి ఆ రోజు నేను సార్ని కలిసి లోకేష్ బాబు గారిని కలిసినప్పుడు, సార్ ఇది మాకు మంగళగిరిలో కంటే రూరల్లో బాగా యూజ్ అవుతుంది సార్, ఇది ఎనిమిది మండలాల్లో మేము చెట్టు కింద లేకపోతే రచ్చ దగ్గర పెట్టుకుంటే ఆ ఊరు ప్రజలందరికీ మనం సహాయం చేసిన వాళ్ళం అవుతాం. దాదాపుగా నూట యాభై నుంచి రెండు వందల మంది ఫ్యామిలీని మనం అడ్రస్ చేయగలం రోజు అని చెప్తే సార్ కూడా దానికి కోఆపరేట్ చేసి నాకు గైడెన్స్ ఇచ్చారు. గైడెన్స్ ఇచ్చిన దానివల్ల అసలు ఆ సంజయ్ ఎన్టీఆర్ సంజీవని ఆరోగ్యరథం ఓపెన్ చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఆయన పుట్టినరోజున ఓపెన్ చేశారు. సో ఆయన ఇచ్చిన వాళ్ళ వాళ్ళ సపోర్టు వాళ్ళ గైడెన్స్ మొదటి నుంచి ఉందండి. పార్టీ నుంచి అదేం లేకుండా లేదు. పార్టీకి వర్క్ చేయాలని వచ్చాను ఇక్కడికి. సో ఆ ఉద్దేశంతో నన్ను చూసి నా క్యాపబిలిటీ చూసి ఒక్కొక్కరు ఒక్కొక్క లీడర్ స్ట్రెంగ్త్ ఒక రకంగా ఉంటుంది, నా స్ట్రెంగ్త్ నాకున్నాయి, నా స్ట్రెంగ్త్స్ని బట్టి ఇచ్చారని అనుకుంటున్నాను. దీంట్లో ఏమి లాబింగ్ ఏముంటుందండి,
అవునులేండి. అంటే లాబింగ్ చేశారని ప్రచారం జరుగుతూ ఉంది బయట.
ఏమి అంతా ఏమో బయట
లాబింగ్ చేశారు లేకపోతే కాకర్ల సురేష్ అతను పార్టీలో లేకుండా ఉన్నటువంటి టికెట్ తీసుకుని తెర మీదకి ఒక్కసారిగా రావడం అనేది.
అక్కడ ఉండేది మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారండి. నలభై ఏళ్ళు ఆయన తొమ్మిది ఎలక్షన్లు చేశారు సార్.
అవును.
సో ఇవన్నీ ఏంటంటే బయట ఊరికే మాటలు మాట్లాడేది. ఒక పెద్ద వ్యవస్థ ఉందండి పార్టీలో, సంస్థాగతంగా టాప్ టు బాటమ్ ఒక పెద్ద వ్యవస్థ ఉంది మాకు. సార్ దగ్గర నుంచి ఒక పెద్ద వ్యవస్థ, లేయర్స్ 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 ఎన్నో లేయర్స్ ఉన్నాయి, ఎన్నో డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, మాకు బోల్డ్ అండ్ వింగ్స్ ఉన్నాయి, ప్రొఫెషనల్ వింగ్ అని, ఐటీడీపీ అని రకరకాల వింగ్స్ ఉన్నాయి, సపోర్ట్ చేసే సిస్టమ్స్. ఒక పెద్ద వ్యవస్థే ఉంది అక్కడ.
అంటే వాళ్ళు నిజాయితీగా మీ మీద సర్వే చేసి ఉదయగిరిలో మీకు టికెట్ ఇవ్వడం జరిగిందంట.
హండ్రెడ్ పర్సెంట్ అండి, hundred percent hundred percent
okay. ఒక యువతగా మీరు రాజకీయాల్లోకి వచ్చారు. ఇప్పుడు జిల్లాలో ఉన్న నాయకుల్లో అందరికన్నా ఒకరు చిన్న వయసు మీరే అనుకుంటున్నాను నేను. రేపు మీరు ఎమ్మెల్యే అయితే మీ నియోజకవర్గంలో ఉన్నటువంటి యువతని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు? మీరు చెప్పినట్టుగా ఉపాధి అన్నారు, అలా కాకుండా ఇండస్ట్రీ తీసుకొచ్చేదానికి ఏమన్నా మీకు ఇక్కడ సోర్స్ ఉందా ఉదయగిరి నియోజకవర్గం?
definite డెఫినెట్గా అండి. ఒకటి మొట్టమొదటగా మనం టీడీపీ గవర్నమెంట్ రాగానే లోకేష్ బాబు గారు యువగళం నిధి యువగళం నిధి కింద ప్రతి నిరుద్యోగికి నెలకి మూడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది జరుగుతుంది. మూడు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.
ఓకే,
మూడు వేల రూపాయలు ఇస్తారు కదా అని చెప్పి అదేం కంటిన్యూగా మనం దాన్ని అట్లా చేయకూడదు. మూడు వేల రూపాయలు అనేది ఉద్యోగం వచ్చేంత వరకే, ఉద్యోగం వచ్చేంత వరకు నీ నీ సపోర్ట్ కోసం ఇస్తారు.
అంతే కదా,
సో వాళ్ళకి ఇస్తూనే మూడు వేలు ఇస్తూనే వాళ్ళకి పరిశ్రమలు తీసుకురావాలని, కేవలం ఉదయగిరి నియోజకవర్గంలోనే కాదు మొత్తం అన్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించి పరిశ్రమలు తీసుకురావాలని, తీసుకొచ్చి ఉపాధి కల్పించాలనేది. నాకు పర్సనల్గా ఇక్కడ ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో మెయిన్ ఆడపడుచులకి ఉద్యోగాలు ఉద్యోగాలు వచ్చేలా చేయాలనేది, కనీసం ఇంటర్మీడియట్ చదివినంత వరకైనా ఉద్యోగం వచ్చేటట్టు చూడాలని ఇక్కడ. తర్వాత యువత యువతకి యువతకు కూడా ఇంటర్మీడియట్ చదివినంత వరకు అవకాశం ఉంటుంది. అంటే ఒక టెక్స్టైల్ ఇండస్ట్రీ కానీ, లేకపోతే నా శక్తి మేరకు నాకున్న ఎన్ఆర్ఐ సపోర్ట్ తోటే, మాకున్న ఇండస్ట్రియలిస్ట్ నెట్వర్క్ తోటే ప్రైవేట్గా ప్రైవేట్గా అవ్వచ్చు, గవర్నమెంట్ సహకారంతో అవ్వచ్చు, రెండు రకాలుగా ట్రై చేసి నేను ఇండస్ట్రీస్ తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. డెఫినెట్గా నాకు ఆ నమ్మకం ఉంది, ఐదేళ్లలో నేను కొన్ని వేల మందికి ఇక్కడ ఉద్యోగాలు క్రియేట్ చేయగలను అని నమ్మకం నాకుంది, తీసుకురాగలుగుతాను నమ్మకం నాకుంది, ఉపాధి కల్పిస్తాం.
తీసుకురాగలుగుతారంటారు. ఉండేటి ఉపాధి కల్పిస్తారు మీరు. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి గారు హైదరాబాద్ పెద్ద వ్యాపారాలు చేస్తున్నారు, పెద్ద సంస్థలు, వాళ్ళు పెద్ద కుటుంబాల వాళ్ళు. రేపు ఎలక్షన్లో వాళ్ళు భారీగా డబ్బులు ఖర్చు పెట్టే అవకాశాలు ఉన్నాయి. మీరు వాళ్ళని ఏ విధంగా ఎదుర్కోగలరు?
ఒకటండి, భారీగా డబ్బులు కాదు కదా, ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా గెలవబోయేది నేనేనండి. ఇక్కడ ఎన్న ఎమ్మెల్యేగా గెలవబోయేది కాకర్ల సురేష్.
ఓకే, ఆ కాన్ఫిడెన్స్ మీలో ఉంది. ఓకే, ఎలా చెప్తున్నారు మీరు అంత కాన్ఫిడెన్స్?
అది నాకు కానీ ఎందుకంటే చెప్పాను కదా మీకు, దాదాపుగా రెండు సంవత్సరాలు జనాలతో జనాలతో మమేకమై తిరిగాను, వాళ్ళు నాకు ఇచ్చే భరోసా అది.
ఓకే, ఇప్పుడు మీకున్నటువంటి నాయకులు మద్దతు ఏ విధంగా ఉందంటారు ప్రజెంట్ ఇప్పుడు వరకు?
ఒకటండి, టీడీపీ నాయకత్వం అంతా బలంగా ఉంది ఇక్కడ.
ఓకే,
ఒక్క టీడీపీ నాయకుడు కానీ ఒక్క టీడీపీ కార్యకర్త కానీ వైసీపీలోకి వెళ్ళే పరిస్థితి లేదు, బలంగా ఉంది. అదే నెంబర్ వన్. నెంబర్ టూ, మాకు ఎంపీ అభ్యర్థిగా పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రావడం మా అదృష్టం. ముఖ్యంగా చెప్పాలంటే నా అదృష్టం. ఉదయగిరి నియోజకవర్గంలో దాదాపుగా ఇరవై ఐదు నుంచి ముప్పై మంది పెద్ద లీడర్స్ ఆ రోజు మా అధ్యక్షుల సమ అధ్యక్షుల వారి సమక్షంలో చేరడం జరిగింది.
అవును.
సో అదొకటి. రెండోది అది జస్ట్ ఫేజ్ వన్, అది అది జస్ట్ స్టార్ట్ అయింది అంతే.
అవును.
ఇంకా మీరు చూస్తారు ఇంకొక రెండు మూడు నాలుగు వారాల్లో ఏం జరుగుతుంది అనేది డెఫినెట్గా ప్లస్ అండి.
వేమిరెడ్డి గారు రావటం మీకు ప్లస్ అంటారు. మీ నియోజకవర్గం నుంచి కూడా ఆయన అనుచరులు కానీ ఆయన మీద లైక్ ఉన్న వాళ్ళందరూ పోయి జాయిన్ అయ్యారంటారు.
జాయిన్ అయ్యారు.
విజయసాయి రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నప్పుడు ఇద్దరికి ఎలా ఉంటుంది? ఇద్దరికి పోటీ పెడితే వేమిరెడ్డి గారి పరిస్థితి విజయసాయి రెడ్డి గారికి, వేమిరెడ్డి గారికి రాజకీయంగా తక్కువే ఉంటాడు. విజయసాయి రెడ్డి గారు అంటే రాష్ట్ర వ్యాప్తంగా రెండో వ్యక్తిగా పేరు తెచ్చుకున్న వ్యక్తి. ఎలా ఉంటుంది జిల్లాలో?
వి విజయసాయి రెడ్డి గారు జస్ట్ ఎప్పుడండి రెండు మూడు రోజులు అయింది కదా, రెండు మూడు రోజులు అయింది అనౌన్స్ చేసి.
ఎస్, అంతే.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉదయగిరి నియోజకవర్గంలోనే కాదు, దాదాపుగా ఏడు నియోజకవర్గాల్లో ఆయన సుపరిచితులు. సుపరిచితులు అంటే నేను చెప్పేది ఊరికి ఏదో కాన్స్టిట్యున్సీ లెవెల్ అయిపోయినా కాదు, ప్రతి కుటుంబానికి ప్రతి కుటుంబానికి ఆయన సుపరిచితులు.
సేవా కార్యక్రమాలు, ఇలా సేవా కార్యక్రమాలతో ఆయన
ఏదో ఒక రకంగా ఆయన వాటర్ ప్లాంట్ దగ్గర నుంచి పెద్ద పెద్ద ప్రాజెక్టులు చాలా చేస్తున్నారు.
ఓకే
సో వాటి అన్నిటి వల్ల ఏంటంటే ప్రతి ఊర్లో ఆయన పేరు తెలుసు, ఆయన చేసిన సర్వీస్ తెలుసు. సేమ్ నాలాగే ఆయన కూడా ఒక రకంగా చూస్తే సార్తో రెండు మూడు సార్లు కూర్చున్నప్పుడు అనిపించింది, సార్ థాట్ ప్రాసెస్ కానీ మన నా థాట్ ప్రాసెస్ కానీ సిమిలర్గా ఉంటాయి. నాకు ఎటువంటి డౌట్ లేదండి, విపిఆర్ గారు అఖండమైన మెజార్టీతో గెలవబోతున్నారు, గెలుస్తారంటారు.
గెలుస్తారంటారు,
విజయసాయి రెడ్డి గారు కాదు కదా, ఎవరు వచ్చి నిలబడినా కూడా nellore ఎంపీ సీటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అఖండ మెజార్టీ రాసి పెట్టుకోండి మీరు,
విజయం సాధిస్తారంటారు.
అఖండ మెజార్టీతో
ఓకే, మీరు విజయం సాధిస్తారు, మీరు కాన్ఫిడెన్స్ ఉన్నారు. జిల్లాలో ఎన్ని సీట్లు రావచ్చు మీ
జిల్లాలో మెజారిటీ సీట్స్ గెలుచుకుంటామన్న నమ్మకం అయితే నాకు ఉందండి. నేనేమో నేను పదికి పది గెలుస్తాం అవన్నీ చెప్పను నేను. So majority seats Telugu Desam party గెలుస్తుంది. ఇంకా ఇంకా ఏంటంటే మనం క్యాండిడేట్స్ ఇంకా అనౌ అన్నీ అనౌన్స్ చేయలేదు కదా, బో మన మన పార్టీ నుంచి కానీ వైసీపీ నుంచి కానీ అంతా అయిన తర్వాత మనం ఒక అనాలిసిస్ చేసుకోవచ్చు.
కాకర్ల సురేష్ గారిని ఉదయగిరి ప్రజలు ఎందుకు నమ్మాలి?
ఒకటండి, నేను రెండు టూ ఇయర్స్ బ్యాక్ వచ్చాను ఇక్కడికి. Two years back వచ్చి మా సొంత ఉదయగిరి నియోజకవర్గం కాన్స్టిట్యున్సీ.
okay,
నేను ఒక next phase of my life అనుకుని ఫుల్ టైం జాబ్ కింద ఇక్కడికి వచ్చాను. ఇక్కడే ఇల్లు కట్టుకున్నాము, ఇక్కడ ఇల్లు కట్టుకోబోతున్నాం.
ఇప్పుడు రేపు మీరు గెలిచిన తర్వాత మళ్ళీ మీరు అమెరికాకి వ్యాపార పరంగా అమెరికాకు పోవటం రావటం అలాంటి ఏమైనా ఉంటుందా?
నాకేం వ్యాపారం లేదు, అదే చెప్పాను కదా, తమ్ముడు అక్కడ ఉన్నాడు, వ్యాపారం చూసుకుంటాం.
స్థానికంగా ఏమైనా ఉండిపోతారా?
నేను వ్యాపారంగా నేను చేసేది ఏం లేదు.
అందుకని అడిగింది వ్యాపార పరంగా మళ్ళీ.
సో వ్యాపార పరంగా నేను వెళ్ళను, వెళ్ళాల్సిన అవసరం నాకు లేదు. నేను ఫుల్ టైము ఇక్కడ ఉండి చూసుకోవాలని వచ్చాను. సో వెనక్కి వెళ్ళే సమస్య లేదు. ఇంకా నేను ఇరవై ఐదు ఏళ్ళు next phase of my life ఇది చేయాలని అంటే ఎవరు అంతే, జనాల మధ్యలో ఉండాలి.
ఓకే, జనాల మధ్యలో ఉండాలి మీరు, స్థానిక సమస్యల మీద.
లైఫ్ ఒక నా లైఫ్ని నేను ఇది చేయాలని నేను డిసైడ్ అయ్యాను, జనాల్లో ఉండాలి, డెవలప్ చేయాలి.
ఇప్పుడు ఉదయగిరి ప్రజలకి మీరేం చెప్పదలుచుకున్నారు?
డెఫినెట్గా అందరికి నమస్కారం అండి, ఉదయగిరి ప్రజలందరికీ నమస్కారం.
అందరూ నన్ను ఆదరిస్తారనుకుంటున్నాను. నేను గత గత రెండు సంవత్సరాలుగా మీ ఎన్నో వేల గడపలు మీ ఇండ్లు తొక్కడం జరిగింది. సో నేను మళ్ళీ మరొకసారి మూడు నాలుగు రోజుల్లో అందరి అందరి దగ్గరికి వచ్చి పలకరించడం జరుగుతూ ఉంది. మీరు నన్ను డెఫినెట్గా ఆదరిస్తారని, నన్ను ఉదయగిరి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
Thank you sir. మీ అమూల్యమైనటువంటి సమయాన్ని మాకు కేటాయించి మాకు మీ మీ నుంచి ఒక మంచి సందేశాన్ని ఉదయగిరి ప్రజలకు అందించి మేము చేసుకున్నాం. మీరు ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో విజయం సాధిస్తారు అనుకుంటున్నాం. Thank you sir.
Thank you sir, thank you so much.
Udayagiri నియోజకవర్గంలో ఉపాధి, వైద్యం అందించి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి సమస్యల మీద దృష్టి పెట్టి తనకున్న పరిజ్ఞానం, అమెరికాలో తను చదువుకున్న చదువుకి, IT విద్యకి, అలాగే వ్యాపారంపై ఉన్నటువంటి ఆ దృష్టినంతా తీసుకొచ్చి ఇక్కడ ఇండస్ట్రీస్ తీసుకొచ్చి ఉదయగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి ఇక్కడ అందరికీ ఉపాధి కల్పించి వైద్య సదుపాయాలు కల్పించడానికి నేను వచ్చే రాజకీయాల్లోకి అని చెప్పి మన కాకర్ల సురేష్ గారు చెప్తున్నారు. ఆయన అన్ని సాధించి రేపు ఉదయగిరి ప్రజల మన్ననలు అందుకొని ఎమ్మెల్యేగా గెలవాలని కోరుకుంటున్నాం. కెమెరామ్యాన్ తేజాతో భూషణ్ రెడ్డి.